అందరూ అందరూ వెళ్ళాలి.
చెప్పండి పేరు.
దార్లంక రామన్ సార్.
దారుణంగా మనకేమవుతాడు?
జాలింద్ర
బాబు సింగులూరి వారు వీడియో తీస్తున్నామండి.
అయ్యా సారీ సార్.
నమస్కారం అండి, నా పేరు రామకుర్తి నరసింహం. నేను ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కోఆర్డినేటర్ని. జగ్గంపేట నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి అయిన శ్రీ గౌరవనీయులైన జ్యోతుల నెహ్రూ గారు మా నాలుగు మండలాల కార్యకర్తలతో కలిసి ప్రతి కార్య కార్యకర్త ఇంటింటికి వచ్చి ఆయన భరోసా కల్పించడం జరిగింది. ఈ జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించి మా పూర్తి మద్దతు జ్యోతుల నెహ్రూ గారికి ఉంటుందని మరియు నలభై వేలు అఖండ మెజార్టీతో మేము గెలిపించుకుంటామని ఈ సమావేశం పూర్వకంగా తెలియజేస్తున్నాము.
బాబు అందరూ.
మల్లేపల్లి గ్రామం రావడానికి గల కారణం, నన్ను తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మరి ప్రకటించడం జరిగింది. ఆ కారణంగా ఇక్కడ ఉన్నటువంటి జనసేన మిత్రులందరినీ కలిసి సహకరించమని చెప్పేసి అని అడగడం కోసం రావడం జరిగింది. మరి మీరందరూ కూడా మనస్ఫూర్తిగా నాకు సహకరిస్తారని ఆశిస్తూ, సహకరించాలని కోరుకుంటూ, ముఖ్యంగా మీలో చిన్న చిన్న అనుమానాలు కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులందరూ కొద్దిగా వయసులో పెద్దవాళ్ళు, అనుభవం ఉన్నవాళ్ళు, నాతో సుమారు నలభై సంవత్సరాల బట్టి కూడా కలిసి నడిచిన వాళ్ళు. దాని మీద మమ్మల్ని ఏమన్నా వెనకబెడతారేమో అనేటటువంటి చిన్న అనుమానం రావచ్చు మీకు కొరవ. అటువంటిది ఏముండదు. ఎందుకంటే భవిష్యత్తులో ముందుకు రావాల్సిన వాళ్ళు మీరంతా. అది జనసేన, తెలుగుదేశమా, ఈ పార్టీల కంట ప్రధానంగా మన ప్రాంతాన్ని అన్ని రకాలుగానే అభివృద్ధి చేసుకోవాలనుకున్నా, ఇవాళ మనం అనుకున్నట్టు అన్నింటినీ సాధించుకోవాలనుకున్నప్పుడు దాని ఉపయోగం మీది. రేపు పొద్దున్న పరిశ్రమ తెచ్చామనుకోండి, పది ఉద్యోగాలు వస్తే అందులో మీకు భాగస్వామ్యం వస్తుంది, ఆ ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే ఏది జరిగినా ఇక్కడ ఒక మంచి వైద్య సౌకర్యాన్ని అందించాలనుకున్నా, అదే రకంగా మంచి విద్యను అందించేటటువంటి అవకాశం కల్పించాలనుకున్నప్పుడు మీరు చదువుకోవడానికి మీకు అన్నిటికీ కూడా మీకు ఎక్కువ ఉపయోగం ఉండేటటువంటి పరిస్థితులు ఉంటాయి. దానికోసం ఇవాళ మీరు అందరూ కూడా కలిసికట్టుగా నాకు సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది ఏంటంటే నా కార్యకర్తల్ని ఏ రకంగా నేను చూసుకోవడం జరిగిందో అలాగే నన్ను నమ్ముకుని నా వెన్నుంటుండి రేపు ఎన్నికల్లో మీరు పనిచేయడం అంటే ఇది మాటలతో కూడుకున్నది కాదు.
సుబ్బు బయలుదేరిపోయాను బయలుదేరిపోయాను వచ్చేస్తున్నాను.
ఎందుకంటే అవసరం అనుకుంటే ప్రాణాలు కూడా తెగించాల్సిన పరిస్థితి వస్తుంది. మనకి కార్యకర్తలని గౌరవించాల్సినటువంటి బాధ్యత నాయకుడికి అదే ప్రధానంగా పెట్టుకోవాలి. ఆ ఉద్దేశంతో నడిచేవాడిగా నేను మీ అందరికీ ఒకటే హామీ, నా కార్యకర్తను ఏ రకంగా అయితే పరిరక్షించుకోవడానికి నేను ముందుకు వస్తానో అదే రకంగా మిమ్మల్ని అందరినీ కూడా నా వాళ్ళుగా, నా కార్యకర్తలుగా, నాయకులుగా మిమ్మల్ని గుర్తించి మిమ్మల్ని పరిరక్షించుకోవడానికి మాత్రం నేను ఎప్పుడూ ముందు ఉంటాను. అంతేకాకుండా వాళ్ళతో పాటు సమానంగా రేపు వచ్చేటటువంటి పదవులు కానీ ఏమన్నా మిమ్మల్ని వాళ్ళని కలిపి కలియికతోటి మీ అందరి యొక్క ఆమోదంతో అందరినీ కూర్చోబెట్టి ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది తప్పించి ఎక్కడా కూడా నా వాళ్ళని పార్షియాలిటీ చూపెట్టేటువంటి పరిస్థితి కూడా ఉండదు. మీరు అందరూ కలిసి పనిచేయాలని చెప్పి.